ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ రెండు జతలు కనిపిస్తున్నాయి. ఎవరు రెండు జతలు ఒకరివేనా? అలాగలాగా నీవి అలాగు, ఆయన అలాగు. నీవి ఎన్ని పళ్ళలో ఉంటాయి కోడలు? ఇవి నాలుగు నాలుగు పళ్ళు. ఇవి ఎంత ఉంటాయి రేటు వీటికి? 1,10,000. పోతాయా పని? బాగోతాయి. ఏ ఊరు మనది? జమాల్పూర్ మండల్, కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఎవరైనా అడిగిపోయారే మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? 80,000 కాడికి అడుగుతున్నారు. నువ్వు ఇచ్చే రేటు? ఒకటి మీద వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? వెంకట. వ్యాపారమా రైతా? రైతే. నెంబర్ చెప్పు సార్ నీది. 7738982143. సేల్ కాకుండా మాట్లాడుకోండి. ఈయన కూడా పక్కలు ఆయన కూడా అడుగుదాం మళ్ళీ. ఇవి ఎన్ని పళ్ళు ఉంటాయి? ఇవి కూడా నాలుగు నాలుగు పళ్ళే. ఇవి ఏం రేటు ఉంటాయి? 80,000 అడుగుతుండ్రు. ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 65,000 అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు 75,000 అయితే ఇస్తావు. పోతాయా పని? ఏ ఊరు నీది? బాపన్పల్లి మండల్, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. నీ పేరు ఏం పేరు? మొగులప్ప. నెంబర్ చెప్పు ఒకసారి. 7569803118. ఫ్రెండ్స్, మరి రెండు జతలు ఉన్నాయి. అది వేరే వాళ్ళవి, ఇతరులు వేరే వాళ్ళవి. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి.